హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే మామిడికాయ పెసరపప్పు చారు అండి. చాలా బాగుంటుంది ఇది. మనం ఎప్పుడైనా చింతపండుతో చేసుకుంటాం కదా, మామిడికాయతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మామిడికాయలు ఏ సీజన్లోనైనా దొరుకుతున్నాయి కదండి. మీరు కూడా ఇలా చేసుకోండి. వీటికి ఏమేమి కావాలో నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. పెసరపప్పు ఒక కప్పుడు తీసుకున్నా. మామిడికాయ పొట్టు తీసి కడిగి ముక్కలు చేసుకొని ఈ బౌల్ నిండా తీసుకున్నా. 2 ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నా. 5 పచ్చిమిర్చి, 2 టమాటాలు, 2 వంకాయలు, 2 బెండకాయలు, క్యారెట్ ఉన్నా కానీ వేసుకోవచ్చండి. టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకున్నా. టేబుల్ స్పూన్ ఉప్పు, మీ టేస్ట్ తగ్గట్టు కారం ఉప్పు తీసుకోండి. కొంచెం కొత్తిమీర, 3 ఎండుమిర్చి తీసుకొని తుంచి పెట్టుకున్నా. కరివేపాకు, పప్పుచారు కదా, కరివేపాకు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. 8 ఎల్లిపాయ రెబ్బలు దంచి పెట్టుకున్నా. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు పెసరపప్పు 2 సార్లు కడుక్కొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకోవాలండి. పప్పు ఉడికేంత వరకు టమాటాలు, వంకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి ఇవి కడిగి కట్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి, ఇవి కట్ చేయడం అయిపోయింది. కొత్తిమీర కూడా కడిగి కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు మిక్సీ పట్టుకుందాం. ఇది మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇది అంతా ఒక బౌల్లో వేసుకుందాం. ఇదిగోండి, 4 విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు దించుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందాం. ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోయాలి. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. అట్లనే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, దంచి పెట్టుకున్నాయి. ఎండుమిర్చి కూడా వేసుకుందాం. అట్లనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ములక్కాయలు కూడా వేసుకోవాలి.
ఇదంతా కలుపుకోవాలి ఒకసారి. ఇందులోనే పచ్చిమిర్చి, బెండకాయలు, వంకాయలు, టమాటాలు వేసుకోవాలండి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసుకొని అడుగంటకుంటే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం వేసుకోవాలి. కారం ఉప్పు కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసుకుందాం. ఇట్లా కలుపుకొని ములక్కాయలు కొద్దిగా ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాం అండి.
మామిడికాయ పేస్ట్ చేసినాం కదండి, అది సగం వేసుకోవాలి ఇందులో.
ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇందులో పోసుకోవాలండి. ఎప్పుడైనా మామిడికాయ తురుము ఒక్కసారి పోసుకోవద్దండి, ఎక్కువ అయింది. టేస్ట్ని బట్టి మనం మామిడికాయ పేస్ట్ని వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉందండి, కొంచెం వాటర్ పోసుకుందాం. ఈ కొంచెం పేస్ట్ కూడా వాటర్లో వేసుకొని కలుపుకుందాం, వేసుకుందాం.
మిగతా సగం పేస్ట్ కూడా వేసాం కదండి, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. పులుపు ఎక్కువ ఉందండి, కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఇది మసలనియ్యాలి. ఇప్పుడు మసులుతుందో లేదో మూత తీసుకుందాం. అంతా మసులుతుందండి. ఇదిగోండి, ఈ పప్పు ఉడికింది. ఈ పప్పు అంతా ఇందులో వేసుకుందాం అండి.
ఈ పప్పు అంతా కలిసేదాకా కలుపుకోవాలి. ఈ కుక్కర్లో ఉన్న పప్పు కూడా కడిగి పోసుకుందాం. ఇదంతా మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి అంతా. మూత పెడితే అంతా పొంగుతుందండి. మూత పెట్టకుండా ఇదంతా మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకుందాం. కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, ఇదైతే సరిపోద్ది. కారం కరెక్ట్గా సరిపోయింది. ఈ ములక్కాయలు పూర్తిగా ఉడికేంత వరకు మసలనివ్వాలి. ఈ మామిడికాయ పెసరపప్పు చారులోకి ఆమ్లెట్ అయినా, ఉప్పు చేప అయినా, అప్పడాలైనా, ఆలుగడ్డ ఫ్రై అయినా చాలా బాగుంటుందండి. ములక్కాయలు ఉడికినాయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి మామిడికాయ పెసరపప్పు చారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.